రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమేనని, వచ్చిన వెంటనే స్వర్ణకార కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు శక్తి వంచన లేకుండా తన వంతు కృషి చేస్తానని మాజీ మంత్రి నారాయణ అన్నారు. నెల్లూరు నగరంలో స్వర్ణకార కార్మిక సంఘం పదమూడవ వార్షికోత్సవం నిర్వహించారు. అనంతరం మాట్లాడిన ఆయన స్వర్ణకార కార్మిక సంఘం పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అభినందనీయమన్నారు.
అంటే పదమూడవ వార్షికోత్సవం. ఈ వార్షికోత్సవంలో మీ అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, అది రాష్ట్రంలో డిసైడ్ అయింది. ఖచ్చితంగా సమస్యలు అనేవి ఉన్నాయి, లేదని అంటాం లేదు. వాటిని మ్యాక్సిమం తీర్చడానికి నేను నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ మాటిస్తాను. ఈ మధ్య నేను ఎక్కువగా తిరగటం కూడా మీ అందరికీ తెలుసు.
అవును.
స్లమ్ ఏరియాస్, చిన్న చిన్న ఎంప్లాయీస్ ఇట్లా వర్క్ చేసుకునే ఏరియాస్లో చాలామంది స్వర్ణకారులు కలవటం జరిగింది. ఏదైతే ఈ పనులు చేసుకుంటున్నారో వాళ్ళు వాళ్ళు ఎందుకు మీరు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారో కూడా అడిగాను. ఎందుకు ఇబ్బందిని కూడా అడిగితే కూడా నెలంతా కూడా వర్క్ ఉండదు అని చెప్పారు.
అవును.
దానికి కారణాలు కూడా అడిగాను. వాళ్ళు రకరకాల కారణాలు చెప్పారు. ఒకటి ఎక్కువ కాబట్టి ఒకటి మెంబర్స్, రెండవది వచ్చి ఇప్పుడు మిషనరీ కొంత వర్క్ జరుగుతుందంట కదా, ఇలా వాటి వల్ల యాక్చువల్గా మాకు వారంలో ఆరు రోజులు పూర్తిగా పని చేయలేకపోతున్నాం, అంత వర్క్ లేదని చెప్తారు.
అవును.
అట్లా నేను యాక్చువల్గా ఎక్కడికి పోయినా అడుగుతూ ఉండా, ఎందుకంటే నాయకుడు అనేవాడు ప్రజల యొక్క సమస్యలు ఫస్ట్ తెలుసుకోవాలా. ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా మీ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిలో మ్యాక్సిమం పరిష్కరించడానికి నా వంతు ప్రయత్నం.